కుటుంబంలో సమస్యలు ఉన్నప్పుడు యేసు ప్రభుకు చెప్పాలి. ఎవరెవరి దగ్గర వలవల వలవని కన్నీళ్లు కార్చి చెప్తాం. ఎందుకు? యేసయ్యకు చెప్పండి. యేసు ప్రభువా, నన్ను సృష్టించిన సృష్టికర్తవు కదయా నువ్వు, నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు కదా నువ్వు, నా సమస్య నీకు పెద్దది కాదు కదా ప్రభువా, తీర్చవా, ఈ సమస్య నుంచి విడిపించవా? బర్తిమయి అనే గుడ్డివాడు కేకలు వేశాడు. నువ్వెందుకు దేవాలయంలోనికి వచ్చి కేక వేయలేవు, మొరపెట్టలేవు, కన్నీరు కార్చలేవు? దేవాలయంలోనికి వచ్చిన హన్నా మేలు పొందలేదా? దేవుని సన్నిధిలో కన్నీరు కార్చిన హిజ్కియా మేలు పొందలేదా? ఆ దేవుడు నేడు ఉన్నాడు. అందుకే యేసు ప్రభుల వారి దగ్గర నశించిపోయేటప్పుడు చెప్పు. ఇంటిలో ఎవరైనా అనారోగ్యంగా ఉన్నా, నీకు అనారోగ్యంగా ఉన్నావు చెప్పు. నువ్వేదో అక్కర్లో ఉన్నావు, ఆ అక్కర తీర్చమని చెప్పు. కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు చెప్పు, తీర్చి నెమ్మదినిస్తాడు.